తెలంగాణ ముఖ్యమంత్రి వ్యాఖ్యలు టాలీవుడ్ లో దుమారం సృష్టిస్తున్నాయి. పుష్ప ఎపిసోడ్ తో రోజు రోజుకు సమీకరణాలు మారుతున్నాయి. చీఫ్ మినిస్టర్ ఫైర్ కావడంతో టాలీవుడ్ షేక్ అయినట్టుగానే కనిపిస్తోంది. దీంతో వైజాగ్ కు సినీ ఇండస్ట్రీ వెళ్తుందా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. హైదరాబాద్ వదిలేయడం ఖాయమే అంటున్నారు చిత్ర పరిశ్రమ ప్రముఖులు. పుష్ప 2 తొక్కిసలాట వివాదంలో అల్లు అర్జున్ కి బాస్టాగా నిలిచిన టాలీవుడ్ పై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కన్నెర్ర చేశారు. కొత్త సినిమాలు రిలీజ్ అయితే బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చే ప్రసక్తే లేదని, టికెట్ల రేట్లు ఇష్టానుసారంగా పెంచుకునేందుకు నో ఛాన్స్ అంటూ అసెంబ్లీ వేదికగా రేవంత్ బాంబ్ పేల్చారు.
फाइनली एसीपी गुस्सा कर कर ये थिएटर वाले को हटा दे के जाके हीरो को बोल दिए, ऐसा हो गया बाहर, आप निकलो तुरंत, आप चला गए तो लोग चला जाएंगे, तब हम लोग ये इसको ट्रैफिक को ये लोगों को हम कंट्रोल कर सकते हैं। अब जब तक यहाँ बैठेंगे बाहर कोई भी नहीं जाने वाला है, ये बहुत दिक्कत की बात हो रहा है। पुलिस कंट्रोल हो गया, हम लाठीचार्ज भी नहीं कर सक रहे, कुछ भी नहीं कर सक रहे, आप निकलो। मगर हीरो तो नहीं गया थिएटर छोड़ के, वहीं बैठा हुआ है। अभी बर्दाश्त की बाहर हो गए, पुलिस कंट्रोल भी हो गए, तब डीसीपी आके सीधा हटा के इनके जो भी है सब सिक्योरिटी वाले पुलिस को हैंड ओवर कर देके डीसीपी जाके हीरो को बोल दिए कि भाई तुम तुरंत निकलना, नहीं तो हम लोग अरेस्ट करना पड़ता, क्योंकि दो लाश गिर गए बाहर, आप यहाँ पर थिएटर में बैठ के तमाशा किए तो ये कंट्रोल नहीं होने वाले हैं, हम नहीं सुनने वाले हैं, आपको अरेस्ट करके पुलिस स्टेशन लेकर जाना पड़ता, आप तो निकलो। जबरदस्ती से वो हीरो को हमारा डीसीपी वो लॉ एंड ऑर्डर सिचुएशन देखकर उनको बाहर लेकर आए। बाहर गाड़ी में बिठाने के बाद फिर जाते वक्त फिर रूफटॉप निकाल के फिर लोगों को ऐसा कर रहा। तो ये कैसे इंसान है, हम लोग क्या बोलना है।
ఇక నాటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ గతంలోనూ చిత్ర పరిశ్రమకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. విశాఖకు రమ్మని సినీ ప్రముఖులను ఆహ్వానించింది. అదే బాటలో ఇప్పటి కూటమి సర్కార్ అడుగులు వేస్తోంది. నేడు welcome అంటూ రెడ్ కార్పెట్ పరుస్తోంది. సబ్సిడీలు ఇస్తాం, బాగా చూసుకుంటామంటూ ఆహ్వానిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పెద్దలు. ఇక సినీ ఇండస్ట్రీ ఏపీకి వస్తే స్వాగతిస్తామంటున్నారు కూటమి లీడర్లు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆహ్వానించారు. ఏపీలో ఎన్నో అందమైన షూటింగ్ స్పాట్స్ ఉన్నాయని అనేక సందర్భాల్లో ఆయన చెప్పుకొచ్చారు.
నిజానికి చిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాద్ కు వచ్చింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ వంటి అగ్ర హీరోల చొరవతో నాటి ఆంధ్రప్రదేశ్ పాలకులు రాయితీలు కల్పించారు. దీంతో హైదరాబాద్ సినీ పరిశ్రమకు అడ్డాగా మారింది. అయినప్పటికీ నేటికి మద్రాసు నుంచి ప్రొడక్షన్ నడుస్తోంది. అందుకే అంత ఈజీ కాదంటున్నారు మరికొందరు సినీ ప్రముఖులు. ఇక సినీ నటి కరాటే కళ్యాణి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అల్లు అర్జున్ ఇంటిపై దాడిని ఖండించిన ఆమె కొడంగల్కు చెందిన కాంగ్రెస్ నేత ఈ చర్యకు పాల్పడ్డారని హాట్ కామెంట్ చేశారు. ఇలా చేస్తే సినీ పరిశ్రమ మొత్తం వైజాగ్ వెళ్లడం ఖాయమన్నారు. ఇండస్ట్రీ పెద్దలపై చులకన ఎందుకని కరాటే కళ్యాణి ప్రశ్నించారు.
ఈరోజు ఏదైతే అల్లు అర్జున్ గారి ఇంటి పైన దాడి జరిగిందో చాలా హేయమైన చర్య. ఒక ప్రాణం పోయింది, తల్లి ప్రాణం పోయిన తర్వాత కొడుకు ప్రాణం కూడా పోయింది అన్నదైతే చాలా బాధాకరం. అది అందరూ చాలా బాధపడుతున్న విషయం. అది అనుకోకుండా జరిగిన ఒక యాక్సిడెంటల్ ఇన్సిడెంట్. అది అతనేమి ఇంట్రెస్ట్ గా కావాలని చేసింది కాదు. అయినప్పటికీ పరోక్షంగా ప్రత్యక్షంగా ఆయన బాధ్యుడు అయ్యాడు. బాధ్యుడయ్యి వారి వంట ఉండి వారికి అన్ని విధాలుగా నేను సహకరిస్తాను, వాళ్ళ.
ఇక టాలీవుడ్ ఇండస్ట్రీ గ్లోబల్ స్థాయికి చేరింది. ఇంటర్నేషనల్ వైడ్ గా తెలుగు సినిమాలకు పేరు వచ్చింది. మన హీరోలంతా పాన్ ఇండియా స్థాయికి వెళ్లారు. హాలీవుడ్, బాలీవుడ్ కు ధీటుగా పోటీ పడుతున్నారు. అలాంటి సందర్భంలోనే పుష్ప 2 సినిమా వేళ జరిగిన ఘటన పొలిటికల్ టర్న్ తీసుకోవడంతో వివాదం చినికి చినికి గాలివానలా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరికలు, హీరో అల్లు అర్జున్ వ్యవహరించిన తీరుపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ఏకంగా సినీ ఇండస్ట్రీనే కుదిపేస్తుంది. దీంతో టాలీవుడ్ పెద్దలు భయాందోళన చెందుతున్నట్టు తెలుస్తోంది. కాసేపట్లో సీఎం రేవంత్ తో సినీ ప్రముఖులు భేటీ కానున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రితో సినీ పెద్దలు భేటీ కానున్నారు. ఈ సమావేశానికి మా అసోసియేషన్, ఫిలిం ఛాంబర్, ఫెడరేషన్ నుంచి 36 మంది హాజరు కానున్నారు. వారిలో నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, సునీల్ నారంగ్, సుప్రియ, నాగవంశీ, నవీన్ ఎర్నేని, రవిశంకర్ హాజరు కానున్నారు.